బడుగు బలహీన వర్గాలకి, మరి ముఖ్యంగా బీసీలకు వెన్నంటూ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా మరొకసారి నిన్న జరిగినటువంటి ఏదైతే శాసనమండలి ఎన్నికుందో నిరూపించబడింది. ఇవాళ మాటలు చెప్పటం వేరు, చేతల్లో కావాలా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా నా ఎస్సీలు నా బీసీలు అని మాట్లాడేవాడు. ఒక్క రోజైనా జగన్మోహన్ రెడ్డి మీరు ఈ విధంగా ప్రకటించారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత రాకముందు కూడా బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బీసీ వర్గాలు కురవృత్తులు చేసుకుని బతుకుతూ ఉండేవాళ్ళు. అలాంటిది మొట్టమొదటిసారిగా బీసీలు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, వ్యాపార పరంగా వెనకబడి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థలో ఇరవై శాతం వాటా ఇచ్చి బీసీలకు మొట్టమొదటిసారిగా రాజ్యాధికారం ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ వారసత్వాన్ని కొనసాగించి ఇరవై శాతాన్ని ముప్పై మూడు శాతం చేశారు. అంతేకాదు, ఆయన ఈ ఎవరైతే ఈ బడుగు బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీ వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ముందుకెళ్ళాలి, సామాజికంగా వెళ్ళాలి, విద్యాపరంగా వెళ్ళాలి, రాజకీయంగా వెళ్ళాలని చెప్పి ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ పాఠశాల, మూడు కిలోమీటర్లకు ఒక యూపీ పాఠశాల, ఐదు కిలోమీటర్లకు ఒక జిల్లా పరిషత్ పాఠశాల, నియోజకవర్గంలో ఒక ఐటీఐ, అదేవిధంగా డివిజన్ స్థాయిలో ఒక ఇంజనీర్.